సకల శుభాలు కలగాలని ఆకాంక్షిస్తూ కొత్త సంవత్సర వేడుకలను రాష్ట్ర ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. వేకువజాము నుంచే పలు ఆలయాలకు భారీగా తరలివచ్చిన భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. ప్రజాప్రతినిధుల ఇళ్లకు వెళ్లిన అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నేతలకు శుభాకాంక్షలు తెలిపారు.
గతేడాది పాడి పంటలతో తులతూగినట్లు కొత్త సంవత్సరంలోనూ రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆకాంక్షించారు. ఖమ్మం క్యాంపు కార్యాలయానికి తరలివచ్చిన ప్రజలు, కార్యకర్తలు, అధికారులు మంత్రిని కలిసి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపగా ప్రజాప్రభుత్వంలో తెలంగాణ సుభిక్షంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. మేళ్లచెరువు శివాలయంలో నూతన సంవత్సరం సందర్భంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మహాశివరాత్రి ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మేళ్లచెరువు, చింతలపాలెం మండలాల్లో ప్రతి ఎకరాకు లిఫ్టుల ద్వారా సాగునీరు అందిస్తామని పేర్కొన్నారు.
2024 పాడి పంటలతో తొలతూగినటువంటి తెలంగాణ 2025లో కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగంతో పాటు తెలంగాణ ప్రజల్లో అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి ఆనందదాయకంగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నానికి ఈ సంవత్సరం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తూ, ఆ శ్రీరామచంద్రుని దయ ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధితో పాటు ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని మాజీ మంత్రి హరీష్ రావు ఆకాంక్షించారు. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రేజింతల్ శ్రీ సిద్ధివినాయక ఆలయాన్ని హరీష్ రావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా నూతన సంవత్సరం వేళ కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. పూల బొకేలు, మిఠాయిలకు బదులు పేద విద్యార్థులకు ఉపయోగపడేలా నోటు పుస్తకాలు, పెన్నులు, దుప్పట్లు స్వీకరించారు. పేద పిల్లలు, ఆదివాసీలకు వాటిని పంపిణీ చేస్తామని కలెక్టర్ తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. కొత్త సంవత్సరంలో అన్ని శుభాలు కలగాలని దేవుళ్లకు ప్రత్యేక పూజలు చేశారు. నూతన ఏడాది ప్రారంభం వేళ యాదగిరిగుట్టకు భక్తులు పోటెత్తారు. హైదరాబాద్లోని బిర్లా మందిర్, చిలుకూరు బాలాజీ, పెద్దమ్మ టెంపుల్, శ్రీనగర్ కాలనీలోని ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వనస్థలీపురంలోని వెంకటేశ్వర స్వామికి పూజారులు అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. జనవరి మొదటి రోజు సెలవు దినం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని మురళీకృష్ణ ఆలయంలో స్వామివారికి విశేష పుష్పాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. నిజామాబాద్లోని శ్రీ చక్రేశ్వర, నీలకంఠేశ్వరాలయం, కామారెడ్డి జిల్లాలోని ప్రముఖ ఆలయాలకు భక్తులు పోటెత్తారు. కొత్త ఏడాదంతా మంచి జరగాలని కోరుకున్నారు.
తెలుగు సినీ పరిశ్రమ కొత్త పోస్టర్లు, సరికొత్త సినిమా కబుర్లతో 2025కు స్వాగతం పలికింది. ఈ ఏడాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండాలని, కొత్త ఆకాంక్షలు నెరవేరాలని మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్టీఆర్, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ సహా పలువురు హీరోలు, హీరోయిన్లు తమ అభిమానులకు శుభాకాంక్షలు చెబుతూ సినిమా అప్డేట్లతో ఆకట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ నటిస్తోన్న హరిహర వీరమల్లు, గేమ్ చేంజర్లో రామ్ చరణ్ పాత్రను పరిచయం చేస్తూ తీర్చిదిద్దిన పోస్టర్లు అలరించాయి. బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ నుంచి కొత్త పోస్టర్ విడుదలైంది. నాని హిట్ 3, రామ్ పోతినేని, సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్, సుహాస్, ప్రదీప్, ప్రియదర్శి నటిస్తోన్న కొత్త చిత్రాల సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. కొత్త సంవత్సర వేడుకల్ని జగిత్యాల జిల్లా మెట్పల్లి చైతన్య నగర్కు చెందిన మహిళలంతా ఓ చోట చేరి జరుపుకున్నారు. ఒకే రకమైన దుస్తులు ధరించి నృత్యాలు చేస్తూ సందడి చేశారు. కరీంనగర్ జిల్లా కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు నయాసాల్కు ఘనంగా స్వాగతం పలికారు. సరదా ఆటలు, నృత్యాలు చేసి కేరింతలతో హోరెత్తించారు.